అయ్యో, సమంతకేమైంది? ఎక్కడుంది ఇప్పుడు? అసలు ఆమెకి అనారోగ్యం తగ్గిందా? హెల్త్ పూర్తిగా సెట్ అయినట్టేనా? లేక ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారా? సమంతకి బ్రేక్ ఇంకా ఎన్నాళ్ళు? ప్రస్తుతం ఈమె తీసుకుంటున్న మెడికేషన్ ఏంటి? మయోసైటిస్ మళ్ళీ తిరగబెట్టిందా లేక కొత్త సమస్యలతో పోరాడుతున్నారా? ఇవన్నీ అభిమానుల మెదళ్ళని తొలచేస్తున్న ప్రశ్నలండి. ఇంతకీ సమంత మ్యామ్ ఎక్కడా? ఈ స్టోరీలో చూడండి.
ఏడాది నుంచి సమంత మయోసైటిస్తో పోరాడుతూనే ఉన్నారు. ఒంటరిగానే ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారు ఈ బ్యూటీ. ఇప్పటికీ ఈమె పూర్తి స్థాయిలో కోలుకోలేదని ఈమె ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుకు కూడా ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు శామ్. దీనికి సంబంధించిన స్టోరీని పోస్ట్ చేశారు ఈ బ్యూటీ. రెండేళ్లుగా కొత్త ప్రాజెక్ట్స్ ఏదీ సైన్ చేయలేదు సమంత. అప్పట్లో ఒప్పుకున్న వాటన్నిటినీ పూర్తి చేసి ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్నారు. తాజాగా రెడ్ లైట్ థెరపీ డేట్ అంటూ ఇన్స్టాలో స్టోరీ పోస్ట్ చేశారు సమంత. అంతేకాదు, మెడికల్ సెషన్ వివరాలు కూడా పోస్ట్ చేశారు. దాంతోపాటే అందరూ ఫాలో అవ్వాల్సిన హెల్త్ టిప్స్ కూడా ఇచ్చారు సమంత. తనను ట్రీట్ చేస్తున్న డాక్టర్ ప్రీతి శుక్లాకు కూడా ఆమె కృతజ్ఞతలు తెలిపారు. తన కాంప్లికేటెడ్ కండిషన్స్ గురించి తెలుసుకోవడానికి డాక్టర్ ప్రీతి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని తెలిపారు. ఈమె మాటలు చూస్తుంటే సమంతకి అనారోగ్య సమస్యలు ఇంకా ఉన్నాయనే విషయం అర్థమవుతుంది. ఈ లెక్కన మరికొన్ని రోజులు ఈమె సినిమాల్లోకి రావడం కష్టమే.